శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పోతన పద్యం 21. విశ్వజన్మస్థితి విలయంబులెవ్వని వలన నేర్పడునను వర్తనమున వ్యావర్తనమున గార్యములందభిజ్ఞుడై తాన రాజగుచు చిత్తమున జేసి వేదంబుల జునకు విదితముల్గావించెనెవ్వడు బుధులు మోహింతురెవ్వనికి నిండమావుల నీటగా చాదులనన్యోన్య బుద్ధిదానడరునట్లు త్రిగుణ సృష్టియందు దీపించి సత్యము భంగిదోచు స్వప్రభానిరస్త కుహకుడెవ్వడతని గోరి చింతించెద నఘగు ననగు విశ్వమయునిన్ననుదినంబు. విశ్వము యొక్క సృష్టి స్థితిలయములెవని వలన ఏర్పడుచున్నవో, ప్రపంచమును విస్తరించు ఉపసంహరించు కార్యములలో నెవ్వడు నిపుణుడో, తానే ప్రభువై సర్వమును సంకల్పించుచు బ్రహ్మదేవునకు వేదము చెప్పునో, ఎండమావులందు జలమున్నట్లు కలిగే భ్రమవలే త్రిగుణాత్మకమైన మిథ్యా సృష్టియందు ప్రకాశిస్తూ అది ఏ సత్యమనే భ్రమను కల్పించి తన నిజతత్వాన్ని తెలియనివ్వని కుహకుడు అంటే మాయగాడు ఎవడో అట్టి పాపరహితుని విశ్వమయునే కోరి స్మరించుదును. శ్రీ గురుభ్యో నమః.